అందరికీ నమస్కారం. చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో శానిటేషన్ మీద స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా చేసినటువంటి ర్యాంకింగ్స్లో మనం రాష్ట్ర స్థాయిలో 8వ స్థానంలో నిలవగలిగాము. గతంలో కంటే మెరుగ్గా ఈ ర్యాంకు సాధించడం జరిగింది. ప్రధానంగా door to door collection, source segregation, అలాగే మనము roads hygiene maintenance plus treatment of legacy waste, STPs availability, వీటన్నిటిని కన్సిడర్ చేసి ర్యాంకింగ్స్ ఇవ్వడం జరిగింది. అందులో మనం 8వ స్థానంలో ఉన్నాము. మనం లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఎస్టీపీ నిర్మాణం వైపు అడుగులు వేస్తాం. ప్రధానంగా పబ్లిక్ నుంచి ఫీడ్బ్యాక్ని తీసుకొని, అలాగే క్లీన్లీనెస్ని థర్డ్ పార్టీ ఆడిట్ చేసి ఈ ర్యాంక్స్ని మనకు సెంట్రల్ టీమ్ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు రావడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరింత మెరుగైనటువంటి పారిశుద్ధ్యంతో కూడినటువంటి సిటీగా తీర్చిదిద్దడానికి అందరూ భాగస్వామ్యం కావాలని అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, ప్రతి ఒక్క టీం మెంబర్కి, ప్రజలందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ thank you. ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సుమారు జాతీయ స్థాయిలో 824 సిటీస్ పాల్గొనడం జరిగింది. అమాంగ్ ఏపీలో ఉన్నటువంటి 61 సిటీస్ మనతో పాటు పోటీ పడడం జరిగింది. వాటిల్లో మనం 8వ స్థానంలో మెరుగైనటువంటి, గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువగా డబుల్ అయింది నెంబర్ ఆఫ్ సిటీస్ పార్టిసిపేట్ చేయడము. అయినప్పటికీ మనం మెరుగైనటువంటి 8వ స్థానాన్ని సాధించాము. ఇంకా కూడా మెరుగైన అవకాశాలు మనకున్నాయి. మనం పారిశుద్ధ్యం మెరుగుపరుచుకొని ఇంకా మంచి ర్యాంక్ సాధించే అవకాశం ఉందని తెలియజేస్తాం.